హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మా ఆంటీ రుచుల బై రాజీరామ్ ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి చింతపండు పులిహోర చేసి పెడతారండి ఈ చింతపండు పులిహోరను మరింత రుచిగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి కమ్మటి రుచితో గుళ్ళో పట్టే ప్రసాదం పులిహోరలాగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి కరెక్ట్గా కొలతలతో పండగ రోజు ఆడావాడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని వేసుకోండి నేను ఒక గ్లాస్ రైస్ క్వాంటిటీ కొలతలు చెప్తున్నానండి మీరు ఎక్కువగా చేసుకుంటే క్వాంటిటీ పెంచుకోండి ఇప్పుడు రైస్లో నీళ్ళు పోసుకొని రైస్ని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోండి రైస్ని కడిగి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోండి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు రైస్ అనేది పొడు రావడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి ఇలా రైస్ని ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని మూడు విజిల్ వేయించుకోండి రైస్ ఉడికి లోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం ఇక్కడ నేను ఇరవై గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను చింతపండులో నీళ్లు పోసుకొని ఒకసారి నీట్గా కడిగి తీసుకోండి చింతపండుని ఇలా నీట్గా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో వేడి నీళ్ళు పోసుకొని చింతపండు నానబెట్టుకోండి వేడి నీళ్ళు పోసుకున్న వల్ల చింతపండు అనేది తొందరగా నానుతుంది ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావడం కోసం ఇప్పుడు పొడిని ప్రిపేర్ చేసుకుందాం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి ఇప్పుడు వీటిని దూరగా ఫ్రై చేసుకోండి ఇవి ఇప్పుడు కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత రెండు మిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి ఇలా దూరగా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి నువ్వులు ఈ టైంలో వేసుకోవాలండి ముందే వేసుకుంటే మాడిపోతాయి నువ్వులనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి నువ్వులనేవి కాస్త చిటపటలు ఆడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి ఇప్పుడు వీటిని ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోండి ఈ మసాలాలన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మెత్తటి పొడిగా మిక్సీ పెట్టుకు తీసుకోండి సరే కదండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోండి పొడి వేసుకోవడం వల్ల పులిహోరకు మంచి టేస్ట్ అనేది వస్తుందండి అచ్చం గుడిలో పెట్టిన ప్రసాదం లాగే ఉంటుంది చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు పొడిని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి మసాలా పొడిని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా రైస్ని మూడు విజిల్ వేయించుకున్న తర్వాత కుక్కర్లో గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మొహ చూద్దామండి చూసారు కదండి రైస్ అనేది పొడి పొడులాడుతూ ఎంత చక్కగా వచ్చింది కదా మనం కరెక్ట్గా మూడు విజిల్ వేయించుకుంటే రైస్ అనేది పొడి పొడులాడుతూ చక్కగా వస్తుందండి ఎడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఆ రైస్ని అందులో వేసుకోండి రైస్ మొత్తం బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ వేడిగా ఉంటుంది కదండి రైస్ వేడిగా ఉండేటప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు కొద్దిగా అల్లం ముక్కలు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ రైస్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి ఒక అల్లం పచ్చిమిర్చి ఇలా ఏడవేడి అన్నంలో వేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ అంత ఇంకా బాగుంటుందండి ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని చింతపండుని చూసారు కదండి బాగా నానింది కదా ఇప్పుడు చింతపండులో నుంచి చింతపండు గుజ్జుని తీసుకుందామండి చింతపండు అనేది మెత్తగా పిసుకున్న తర్వాత వేరే ప్యాన్ తీసుకొని అందులోకి ఈ చింతపండు గుజ్జుని వేసుకోండి ఇంత పండు అనేది వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా తీసుకోండి ఇంత పండు అనేది చక్కగా తీసుకోండి పలుచిగా తీసుకుంటే టైం ఎక్కువ పట్టేస్తుంది చెక్క పడడానికి ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్ని వేసుకోండి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని సరే అన్నీ కలుపుకున్న తర్వాత చింతపండు గుర్జు అనేది దగ్గర పడినంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి మనకి పండగల రోజు అడవుడిగా చేసుకోవాలంటే టైం ఉండదు కాబట్టి చింతపండు గుర్జుని మసాలా పొడిని ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది చింతపండు గుర్జు అనేది కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది పులుపు కారం అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తుందండి అందం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం ఇప్పుడు పులిహోరలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి పులిహోరకు నూనె ఎక్కువే పడుతుందండి అప్పుడైతే పులిహోర టేస్ట్ బాగుంటుంది ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు బిరసన పలుకులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఒకసారి కలుపుకోండి ఈ పప్పులన్నీ సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి ఎండిమిరపకాయలు వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి పోపు ఇలా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి పూల స్పూన్ వరకు అల్లం ముక్కలు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి పోపు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం చూసారు కదండి రైస్ అనేది పూర్తిగా చల్లారిపోయింది కదా పొడి పొడులాడుతూ చక్కగా వచ్చింది కదా ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఇలా చేత్తో కలుపుకుంటేనండి బాగా పడుతుంది రైస్కి ఈ పొడి అనేది ఈ పొడి మొత్తం రైస్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతగుర్జును కూడా ఇప్పుడు ఇందులో వేసుకొని చింతపండు గుర్జు మొత్తం రైస్లో వేసుకున్న తర్వాత ఈ చింతపండు గుర్జును కూడా రైస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి చేత్తో బాగా కలుపుకోండి అప్పుడే రైస్కి బాగా పడుతుంది చూసారు కదండి చింతపండు గుర్జు పొడి అనేది బాగా రైస్లో కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పోపుని ఆ పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోండి పోపు మొత్తం రైస్లో కలుపుకోవాలండి బాగా కలిసేలాగా ఒకసారి చేత్తో కూడా కలుపుకోండి అన్నీ కలిసేలాగా కలిసిపోతాయి అంతేనండి కమ్మటి రుచితో గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి అంత టేస్టీగా ఉంటుంది ఏం ఈ కొలతలతో చేశారంటే మనం పండగల టైం రుచి చూడకుండా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి అన్నీ కరెక్ట్గా సరిపోతాయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అంతేనండి ఈ వీడియో మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి పక్కనే ఉన్న బెల్ ఐకొన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్ ఫ్రెండ్స్